హాయ్ అండి. చాలామంది అడిగారు, బాబు ఒకసారి మీ ఫామ్ హౌస్ది మొత్తము ఫుల్ వీడియో పెట్టండి, అసలు మీరు ఫుల్ వీడియోలే పెట్టట్లేదు, అన్నీ షార్ట్స్ పెడతా ఉన్నారు, నువ్వు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయ బాబు మొత్తము మీ ఫామ్ హౌస్ గురించి అని అడిగారు. అందుకని ఈరోజు నేను ఫుల్ వీడియో పెడుతున్నాను చూడండి. ఇది యాక్చువల్లీ క్వార్టర్ ఎకర్, అంటే ఒక ఎకరాలో 4 భాగాలు చేస్తే ఒక భాగం ఇది. సో 25 సెంట్స్ వస్తుంది మనకి. ఈ 25 సెంట్స్లో 3 సెంట్స్ ఇలాగ దారికి వదిలేయాలి ప్రతి ఒక్కరు. సో రిమైనింగ్ 22 సెంట్స్ ఉంటుంది మొత్తము. ఇది ఎలా వచ్చిందంటే లెంత్ వచ్చేసి 120 ఫీట్ వచ్చింది, విడ్త్ వచ్చేసి 80 ఫీట్, అంటే వెడల్పు 80 అడుగులు, పొడుగు 120 అడుగులు వచ్చిందండి ఇది మొత్తము టోటల్గా. సో ఇది ఓవరాల్ వ్యూ చూస్తే ఇలా ఉంటుంది, చూపిస్తాను ఇక్కడ నుంచి. ఇది నా డ్రీమ్ యాక్చువల్లీ. సో ఇక్కడ దాకా రావాలంటే మేము చాలా కష్టపడాల్సి వచ్చింది. ఫైనల్గా నా డ్రీమ్ ఇలా సెట్ అయింది. సో ఎప్పుడు నేను అనుకునేవాడిని, చిన్న ఇల్లు ఉన్నా పర్లేదు, ల్యాండ్ ఎక్కువ ఉండాలి, ఎక్కువ మొక్కలు పెట్టుకోవాలి, పండ్ల చెట్లు కానీ ఏమైనా కానీ ఎక్కువ పెట్టుకోవాలి, నా పిల్లలకి ఆర్గానిక్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ మేమే పండించుకోవాలి అనేది ఒకటి ఉండే. సో టోటల్గా ఇది కాస్ట్ ఎంత పడింది అంటే, ల్యాండ్ గురించి చెప్పను, ఓన్లీ కన్స్ట్రక్షన్ గురించి చెప్తాను. ఈ చుట్టూ ఇది వేసాం కదా ప్రీ ఫ్యాబ్రికేట్ వాళ్ళు, దీనికి 1.8 ల్యాక్ అయింది. సో ఆ ఇల్లు జస్ట్ ఆ రూము నాకు 2.5లోనే కంప్లీట్ చేసుకోగలిగాను, ఎందుకంటే ఇది కార్నర్లో వేసాను. అండ్ ఇందులో మా వర్క్ కూడా ఉంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు యాక్చువల్లీ ఈ ప్రీ ఫ్యాబ్రికేట్ వాల్ వేసినప్పుడు మనకి ఇలా సందులు ఉంటాయి. సో వీటిని నేనేం చేశానంటే వైట్ సిమెంట్ తోటి ఆ హోల్స్ మొత్తం క్లోజ్ చేశా. యాక్చువల్లీ ఇది మేము కూడా కన్స్ట్రక్షన్లో మేము కూడా ఇన్వాల్వ్ అయ్యాము, నేను, మా అమ్మ, మా నాన్న. చూడండి ఇలాగా సేమ్ ఇది కంప్లీట్గా వాల్ మాదిరి కనిపిస్తుంది. ఆ సందుల్లో నేనేం చేశానంటే వైట్ సిమెంట్ పెట్టి క్లోజ్ చేసి దాని మీద పెయింట్ కొట్టాము. ఈ సైడ్ మొత్తం మా అన్న కొట్టాడు పెయింట్. ఇంకా ఇది మామూలుగా రేకుల షెడ్ మాదిరి వేసాము. ఇది చాలు ప్రజెంట్ ఉండడానికి, ఎప్పుడైనా మనం వచ్చినప్పుడు నీడగా ఉంటుందని. ఇకపోతే పవర్ అక్కడి నుంచి ఇక్కడికి యాక్చువల్లీ మనం ఆన్లైన్లో అప్లై చేస్తే ఇది 30,000లో అయిపోతుంది. బట్ తెలిసిందే కదా, లంచం లేనిదే ఏ పని కాదని. సో దీనికి 1.5 ల్యాక్ అయింది పవర్కి. ఇకపోతే ఇప్పుడు ఎంటర్ అవుదాం లోపలికి.
ఇది ఎగ్జాక్ట్. సో ఇటు సైడ్ మొత్తము ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టాము ఇది మొత్తము. సో అక్కడ మధ్యలో గ్యాప్ ఎందుకు పెట్టామంటే ఏమైనా కూరగాయల మొక్కలు పెట్టుకుందామని. రేపు ఈ ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ పెద్దగా అయిపోతే నీడ వస్తుంది, నీడ వస్తే ఈ కూరగాయల మొక్కలు పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇదంతా దీన్ని వదిలేసాము. ఇది మొత్తం కూరగాయల మొక్కలు పెట్టాలి. మాకేంటంటే బ్యాక్ సైడ్ ఇలాగా టేక్ చెట్లు మేము కొన్నప్పుడే ఉన్నాయి పెద్దగా. సో అటు వాళ్ళకి అటువైపు ఉన్నాయి, ఇటు మాకు రెండు వైపులా ఉంటాయి అన్నమాట. ఇద్దరికి వచ్చేటట్టు చూపిస్తాను. సో మనకి బ్యాక్ సైడ్ ల్యాండ్ వాళ్ళకి కూడా ఉంటాయి టేక్ చెట్లు, ఇద్దరికి అటు ఇటు వచ్చేటట్టు పెడతారు వీళ్ళు, పెట్టారు. ఇంకోండి, ఇంకా బ్యాక్ సైడ్ వాళ్ళకి వాళ్ళకి టేక్ చెట్లు, ఇవి మనకి టేక్ చెట్లు. సో ఇటు బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఓవర్ వ్యూ ఇలా ఉంటుంది ఇది మొత్తం. ఇంకా ఇక్కడ అది అటువైపు ఇటువైపు ఎందుకు మళ్ళీ మధ్యలో పండ్ల చెట్లు ఎందుకు పెట్టామంటే రేపు ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఎటువైపు అయినా అటువైపు అయినా ఇటువైపు అయినా ఒక సైడ్ కట్టుకుంటాం కదా కార్నర్గా, అందుకని చెప్పేసి మిడిల్లో పెట్టాము. ముందుగానే ప్లాన్ చేసుకుని ఈ ప్లాన్స్ అన్నీ పెట్టుకున్నాము. వర్షం ఎక్కువ పడడం వల్ల వాటర్ కూడా చూడండి ఎలా నిలబడ్డాయో. ఇది మాకు జస్ట్ బెంగళూరుకి 7-9 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది కాబట్టి మాకు సేమ్ ఆల్మోస్ట్ బెంగళూరు వెదరే ఉంటుంది, ఎప్పుడు వర్షాలు పడుతూ ఉంటాయి. ఇకపోతే ఈ డ్రమ్ ఎందుకు ఇలా అయిందంటే మాకు ఫస్ట్ బోర్ వేయించక ముందు రైన్ హార్వెస్టింగ్ అని చెప్పేసి ఆ రేకుల మీద వర్షం పడితే ఆ నీళ్ళన్నీ దిగి ఇక్కడ గుంత తీసి ఇక్కడ డ్రమ్ము పెట్టాం ఫస్ట్. కాకపోతే ఏమైందంటే ఆ జేసీబీ వాడిని డ్రమ్ము నీట్గా తీయమంటే వాడు తీసేటప్పుడు దాన్ని అలా చేసేసాడు. ఇంకా పోయిన దాన్ని మనం ఏం చేయలేం కదా, సో అలా వదిలేసాము. ఇంకా మా ప్లాన్స్ చెప్తాను చూడండి. ఇలా దీనికి మోస్ట్లీ ఇది పెయింటింగ్ వర్క్ అంతా మేమే చేసుకున్నాము. దీనికి ఇంకా ముగ్గులు వేయాలంట, ముగ్గులు ఒకటి పెండింగ్ ఉంది. ఫ్రంట్ మొత్తం ఇలాగా డిజైన్గా వచ్చేటట్టు ప్లాంట్స్ పెట్టుకున్నాము. ఇక్కడ యాపిల్ చెట్లు పెట్టాము, ఇక్కడ నీడకు ఉంటే బాగా పెరుగుతుందని అక్కడ. ఇకపోతే ఇది జస్ట్ ఫ్రంట్. ఈ ఓల్డ్ పాతకాలంలో ఇలా కూర్చోవడానికి అరుగులు మాదిరి ఉండేవి కదా, అలా అని చెప్పేసి మేము అరుగు ఇక్కడ పెట్టుకున్నాము. ఎవరైనా వచ్చినప్పుడు ఇలా కూర్చోవడానికి బయట. మోస్ట్లీ మేము ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలనుకుంటున్నాము, బట్ అది ఒక్కసారిగా చేయలేము, అంతా కొంచెం టైం పడుతుంది దానికి కూడా. సో నిదానంగా వన్ బై వన్ ఈ ప్లాస్టిక్ని రిమూవ్ చేస్తాము. ఇంకా ఎంటర్ అయిపోదాం లోపలికి.
లోపల చూస్తే ఇలా ఉంది. సో ఓన్లీ ఇది మొత్తము ఎప్పుడైనా ఎక్కువ మనం ఫ్రెండ్స్ అంతా వచ్చినప్పుడు కూర్చోవడానికి అంత బాగుంటుందని చెప్పేసి ఓపెన్ ఏరియా ఎక్కువ ఉండేటట్టు చేసాము. అక్కడ మా అమ్మకి పూజ చేసుకోవడానికి కావాలని చెప్పేసి సపరేట్ దేవుని గుడి కట్టించాము. కాకపోతే ఇటు సింక్ పెట్టాము. అండ్ మొత్తం కిచెన్ అంటే ఇదంతా గలీజ్ ఉంది, సరిగా క్లీన్ చేయాలి, చేయలేదు, అమ్మ రాలేదు కాబట్టి ఇది ఇలా ఉంది. ఇదిగోండి పొయ్యి, ఏమంటారు రోలు, ఏదో కుండలు అన్నీ కొనుక్కున్నాము. వన్ బై వన్ అన్నీ నీట్గా చేస్తాము. ఈ ప్లాస్టిక్ అంతా తీసేసి ప్లాస్టిక్ లేకుండా. నువ్వు చెప్పాను కదా అప్పుడు మాకు బోర్ లేదని, రైన్ హార్వెస్టింగ్ చేసిన వాటర్ని మళ్ళీ పంపు కొట్టడానికి అని చెప్పేసి ఈ పెట్రోల్ పంపు కొనుక్కున్నాము అప్పుడు. ఇప్పుడైతే ఇంకా బోర్ వేయించాం కాబట్టి దీన్ని యూజ్ చేయట్లేదు. అలాగే మనము పెస్టిసైడ్స్ కోసము ఆర్గానిక్ నీమ్ ఆయిల్ ఇంట్లో తయారు చేసుకున్న వాటిని కొట్టేకని ఇది ఒకటి పంపు కొన్నాము. ఇది 5000 పడింది, 5000 కాదు 3200 పడింది. చాలా బాగా పనిచేస్తూ ఉంది. బ్యాటరీ ఛార్జింగ్ పెట్టాలి. ఇకపోతే మొన్న పెట్టిన ఆవకాయ ఎక్కడుంది, మోస్ట్లీ ఇవన్నీ సామాన్లు వంట ఎప్పుడైనా మనం వచ్చినప్పుడు చేసుకోవడానికి. సో ఓవరాల్గా ఇది ఇలా ఉంది. సో ఒక సైడ్ మాత్రం ఇలా రావాలని చెప్పేసి నేను డిజైన్ కోసం అని చెప్పేసి ఈ ఫ్రంట్ ఎలివేషన్ ఇలా లోపల పెట్టుకున్నాను. ఒకసారి ఈ రిమైనింగ్ సైడ్ మళ్ళీ దీనికి ప్లాస్టింగ్ చేయించాము. ప్రీ ఫ్యాబ్రికేట్ వాల్కి మళ్ళీ ప్లాస్టింగ్ చేయించాము. అందువల్ల ఈ వాల్ లుక్ వచ్చింది. ఇదిగోండి మేము పార్సిల్ చేయడానికి అని చెప్పేసి అన్ని అట్ట బాక్సులు తెచ్చాము. కాకపోతే అది బోర్ది, మోటార్ది. బోర్ అక్కడ చైర్ ఉంది కదా, అక్కడ వేయించాము బోరు. 1000 ఫీట్స్లో పడ్డాయి, 1000 అడుగుల్లో పడ్డాయి మాకు వాటర్. వాటర్ మాత్రం చాలా బాగున్నాయి. కాకపోతే ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్స్ అంతా ఇటు సైడ్ పెట్టుకున్నాము ఫ్రంట్కి. ఇక్కడంతా కూరగాయల మొక్కలకి చెప్పాను కదా. ఇక్కడ కూడా ఇక్కడ ఏంటంటే మేము స్టార్టింగ్లో కార్ ఏమన్నా లోపల పెట్టుకోవడానికి ఉంటుంది అన్నట్టు ఇదంతా ఇట్లా వదిలిపెట్టాము. బట్ ఇది యూజ్ అయ్యేలా లేదు, కారు పెట్టలేము, పెట్టాము కదా, అందుకని చెప్పేసి దీన్ని ఇక్కడ ఒక పందిరి మాదిరి వేసి, ఇది ఉంది కదా యాక్చువల్లీ దీన్ని బావి మాదిరి చేద్దాం అనుకున్నాము, కానీ కుదరలేదు. సో ఇప్పుడు మా ప్లాన్ ఏంటంటే ఇక్కడ ఒక పందిరి మాదిరి వేసి దాని కింద అవుట్డోర్ కిచెన్ పెట్టాలి అని. కట్ల పొయ్యి, పొంత పొయ్యి అంటారు కదా, పొంత పొయ్యి ఏదో పొంత పొయ్యి కుండబెట్టి చేస్తారు కదా, అది చేద్దామని నెక్స్ట్ వీక్ సండే ఖాళీగా ఉన్నప్పుడు అది చేయాలి, పెండింగ్ ఉంది. తర్వాత ఈ గేట్ ఉంది కదా, ఆ గేట్ దగ్గర నుంచి ఇక్కడ దాకా మొత్తము చాలా హైట్లో పందిరి వేయిస్తాము.
సో ఒకవేళ ఫ్యూచర్లో లారీలు రావాలన్నా జేసీబీ రావాలన్నా తగలకుండా హైట్లో పెట్టేసి మొత్తము గ్రేప్స్ కానీ ఇట్లా ఏమన్నా మొత్తం మళ్ళీ ఇచ్చేస్తాము. పైన మళ్ళీ మనకు హార్వెస్టింగ్కి ప్రాబ్లం అవ్వకుండా పైన కూడా ఈ కోళ్ళ ఫారానికి వస్తాయి కదా, వాటి పెట్టి వెల్డింగ్ చేయించేస్తాం స్ట్రాంగ్గా, ఒకవేళ పైన మనిషి ఎక్కినా కానీ కింద పడకుండా. సో హార్వెస్టింగ్ కూడా చాలా ఈజీ అవుతుంది. ఇంకా మోస్ట్లీ చాలా వరకు ఈ తీగ మొక్కలు రేకుల మీద కలిస్తే బాగుంటుంది అని చెప్పేసి పెట్టాము. అవి ఇంకా వస్తున్నాయి లైక్ ఫ్యాషన్ ఫ్రూట్ లాగా. ఈ గ్రేప్స్ ఎందుకంటే ఇక్కడ పందిరేస్తామని చెప్పాను కదా, ఇక్కడ అల్లియడానికి అని చెప్పేసి ఈ గ్రేప్స్ చెట్టు పెట్టాము. ఇక్కడ ఉంది, ఇదిగోండి ఇక్కడ ఉంది, కనిపిస్తుందో లేదో. అక్కడ ఇంకా బళ్ళారిలో తెచ్చిన చెట్టు పెట్టాము, మెల్లగా అల్లుకుంటా ఉన్నాయి. ఈ అరటి చెట్టు వల్ల ఎంత లుక్ వచ్చిందంటే ఇది చాలా లుక్ వచ్చింది. అక్కడొకటి ఇక్కడొకటి పెట్టాము. ఇట్లా ఫ్రంట్కి పెడదామంటే వద్దులే మళ్ళీ ఈ చెట్లు కనబడవు అని, మళ్ళీ ఒకవేళ పందిరేసినా కనబడవు అని చెప్పేసి ఫ్రంట్కి పెట్టలేదు. ఇక్కడ ఇలా పెట్టడం వల్ల ఈ అరటి చెట్టు వల్ల భలే లుక్ వచ్చింది. ఈ అరటి చెట్టు పక్కన ఉన్న ఈ సర్కిల్ ఉంది కదా, ఈ రింగ్ని బావి మాదిరన్నా చేద్దాము లేదా లోటస్ పాండ్ చేద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నాము. ఇది ఆల్మోస్ట్ మొత్తం ప్లాస్టింగ్ అయిపోయింది. మిడిల్లో హోల్ ఉంది ఒకటి, దాన్ని క్లోజ్ చేసేసి ఇది మొత్తము క్లోజ్ చేసేసి పెయింట్ వేసి లోటస్ ప్లాంట్స్ పెడదామని ప్లాన్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఒక పెద్ద గుంత ఉండేది. ఇట్లా మాకు అప్పుడు బోర్ లేదు కాబట్టి వాటర్ పోసి చెట్లకు పట్టేవాళ్ళము. ఇప్పుడు అది అవసరం లేదు కాబట్టి క్లోజ్ చేయించేస్తాం. పైగా మా పిల్లలు పెద్ద అవుతారు కాబట్టి నడుస్తున్నారు ఇప్పుడిప్పుడే. సో వాళ్ళు వచ్చినప్పుడు ఎందుకు రిస్క్ అని చెప్పేసి క్లోజ్ చేసేసాము. ఇంకా ఇక్కడ పోతే ఇదంతా ఇక్కడ ఒక అరుగు మాదిరి పెట్టాము చూడండి. అది ఏమన్నా ఆరబోసుకోవడానికి, ఏమన్నా ఎండేయడానికి అట్లా పెట్టాము, లేకపోతే ఈవినింగ్ టైంలో కూర్చోవడానికి అంత బాగుంటుంది అన్నట్టు. వాటిని తీసి ఇక్కడ పెట్టేయాలి. ఇక్కడ అంతా ఇంకా కొంచెం వర్క్ ఉంది, ఇప్పుడు చేయకూడదంట. మా వైఫ్ ప్రెగ్నెంట్ ఉండడం వల్ల ఏ పనులు చేయట్లేదు. ఇక్కడ చేయించాలి. ఇక్కడ అరుగు మాదిరి చేయించేసి ఇక్కడ పెడితే బాగుంటుందని ప్లాన్ చేస్తూ ఉన్నాము. ఒకవేళ మీకు కూడా ఏమైనా ఐడియాస్ ఉంటే చెప్పండి, మాకు ట్రై చేద్దాము. ఇంకొంచెం వైరింగ్ పని ఉంది, వాష్రూమ్ కట్టియాలి. ఇదిగో మెటీరియల్ తెచ్చాము, కానీ ఇప్పుడు కట్టియకూడదని కట్టియలేదు. ఎక్కువ మామిడి చెట్లు ఉన్నాయి మా దగ్గర, ఒక 9 వెరైటీస్ మామిడి చెట్లు పెట్టాము. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఎర్రచందనం ఇక్కడ ఉండకూడదని చెప్పేసి మధ్యలో ఆడొకటి ఆడొకటి పెట్టింది.
ఇంకా మొన్న మా అమ్మ ఇలాగ జస్ట్ విత్తనాలు వేయడం వల్ల ఎన్ని వచ్చినాయి చూడండి, అక్కడక్కడ అన్నీ మొలిసినాయి. బట్ దీన్ని ఒక ఆర్గనైజ్డ్గా అక్కడ ఇక్కడ కూరగాయల మొక్కలు పెట్టాలనుకుంటున్నాము. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా స్టార్ట్ చేయాలి. సో ఇది వీక్ డే, సో వీకెండ్ వస్తాము. వీకెండ్ వచ్చినప్పుడు కొన్ని కట్టెల పాతి ఇలాగా టమాటా చెట్లు అది ఇది అన్నీ పెట్టాలి. మిర్చి చూడండి, అసలు మిర్చి ఎంత బాగా వచ్చిందంటే అవి జస్ట్ అట్లా విత్తనాలు వేసినప్పుడు కింద పడ్డ మొక్కలు ఫుల్ కాస్తా ఉన్నాయి. ఇంతవరకు వాటికి ఏమీ మందు కొట్టలేదు, ఒకసారి ఒకటే నీమ్ ఆయిల్ కొట్టామంతే. ఇవ్వండి మిర్చి చూడండి, అసలు చెట్టు నిండా మిర్చి ఎంత ఉన్నాయో ఫుల్ ఉన్నాయి. సో ఇలాగా మనం ఏదైనా ప్లాన్ చేయొచ్చు అన్నట్టు చూస్తూ ఉన్నాము. ఇక్కడ యాక్చువల్లీ ఇక్కడ మొత్తము వదిలేసి గ్రాస్ పెడదాం అనుకున్నాను ఈ సైడ్ మొత్తము. బట్ మా నాన్న ఇక్కడ కూడా అంతా ఫ్రూట్ ప్లాంట్స్ పెడదామని చెప్పి పెట్టేసి. సో ఇక్కడ నేనేమనుకుంటున్నానంటే ఇక్కడ ఓపెన్ కిచెన్ అన్నా పెడదాము, ఇక్కడ ఓపెన్ కిచెన్ అన్నా పెట్టాలి, లేదా grass full green colour grass అన్నా వేద్దామని ప్లాన్ చేస్తున్నాము. చూడాలి. ఇక్కడ ఒకవేళ గ్రాస్ వేయకుండా ఓపెన్ కిచెన్ పెట్టామనుకోండి, అప్పుడు ఈ గ్రాస్ని ఇటువైపు షిఫ్ట్ చేయొచ్చు. ఇక్కడెక్కడైనా కొంచెం పిల్లలకు ఆడుకునేటట్టు ఉయ్యాల అవన్నీ అరేంజ్ చేద్దాం అనుకుంటున్నాము. కొంచెం ఈ మొక్కలు పెద్ద అయితే చేస్తే బాగుంటుంది అనుకుంటున్నా. సో ఇదండి. ఒకవేళ మీకు నిజంగానే లాంగ్ వీడియోలు ఇంట్రెస్ట్ ఉంది అంటే కంటిన్యూ చేస్తాము. ఎందుకంటే లాంగ్ వీడియోస్ పెడితే మాకు వ్యూస్ రావట్లేదు అనిపిస్తుంది, అందరూ షార్ట్ వీడియోలో ఫాలో అవుతున్నారు. అలాగే మొన్న ఒకళ్ళు కాల్ చేసి చెప్పారు, అమ్మాయినే కాదు మీరు కూడా ఇన్వాల్వ్ అవ్వండి వీడియోస్లో, మీరు కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేయండి నీట్గా, కొన్ని విషయాలు అమ్మ చెప్పలేకపోతుంది అన్నారు. అందుకని చెప్పి నేను ఈ వీడియో పెడుతున్నా. ఈ వీడియో కానీ ఓకే సక్సెస్ అయితే నెక్స్ట్ మేము లాంగ్ వీడియోస్ కూడా పెడతాము. చూద్దాం. ఇవన్నీ చేసేటప్పుడు బాగా నీట్గా పెడతా అన్ని వీడియోస్. ఓకే, సో ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది చాలా ఉంది. అసలు ఇక్కడ మేము ఫామ్ హౌస్ ఎందుకు కొనాల్సి వచ్చింది, ఇక్కడే రూమ్ ఎందుకు కట్టేయాల్సి వచ్చింది, చాలా విషయాలు నెక్స్ట్ వీడియోస్లో ఫర్దర్గా నేను అప్డేట్ చేస్తాను. బట్ ఇంట్రెస్ట్ ఉందా లేదో తెలియాలి కదా, అందుకని ఫస్ట్ ఈ వీడియో పెడుతున్నాను. Okay friends, thank you, bye bye. Next వీడియోలో కలుద్దాం మళ్ళీ.